Good morning friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటంటే, మనకి ఎక్కడికన్నా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మనకు ఉండే హుషారా, ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత కనీసం ఆ మూడు మళ్ళీ ఆ సంవత్సరం పూర్తయ్యేదాకా అది మనకి ఆ డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. ఎంతో ఉల్లాసంగా వెళ్తాం, ఎంతో ఆనందంగా వెళ్తాం, ఎంతో సంతోషంగా వెళ్తాం. ఎందుకంటే మనకి ఓ మన వాళ్ళు చాలా రోజుల తర్వాత కలుస్తున్నారు, అంతకుముందు ఏం జరిగిందో ఎన్ని మర్చిపోయి ఇప్పుడు మారింటారు, ప్రేమగా పిలిపించారు కదా, గౌరవించి మనకి అక్కడ ఈసారి బాగా గౌరవిస్తారు అది ఇదని అనుకుని ఎంతో ఉల్లాసంగా ఆనందంగా వెళ్తాం. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బస్సులో పోతారో, బైక్లో పోతారో, కార్లో పోతారో, మీరు దిగిన పావు గంట దాకా కూడా మీ ఆనందం ఉండదు. ఎందుకంటే ఆ ఫంక్షన్కి పిలిచిన వాళ్ళు వచ్చేసి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, పైన వాళ్ళు వచ్చి కూర్చుంటారు. వాళ్ళందరూ కూర్చొని వాళ్ళు ఏదో వ్యవహారాలు చెప్పుకొని వాళ్ళ ఆస్తుల గురించి, గొప్పల గురించి, అక్కడ అంత సంపాదించాం ఇక్కడ అంత సంపాదించాం అని మాట్లాడుకుంటుంటారు. మనకు అవమానం ఎందుకు జరిగిందంటే, మనం వాళ్ళ మధ్యలోకి పోయి, సరే వీళ్ళు మన వాళ్ళు ఇలా గతంలో బాగా మనం చిన్నప్పుడు అందరూ కలిసి తిరిగిన వాళ్ళ నుంచి వాళ్ళ మధ్యలో పోయి కూర్చొని మనం ఏదో ఒకటి మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు కొంచెం చులకనగా చూస్తారు మనల్ని. ఎందుకంటే వాళ్ళు ఏదో గొప్ప స్థాయిలో మాట్లాడుకుంటున్నారు, మనం ఏం సంపాదించలేదు కదా. సంపాదించకుండా వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుకున్నప్పుడు మనకి చులకనగా చూస్తారు. అందుకే నేనేమంటానంటే, ఆ నలుగురు మాట్లాడుకునే కాడికి పోకుండా ఉండటం మంచిది. ఎందుకంటే వాళ్ళు కార్లు, బంగ్లాలు, హోదాలు, నువ్వెంత సంపాదించావు, నువ్వెంత సంపాదించావు, నువ్వెన్ని ఇల్లు కట్టావు, నువ్వెన్ని ఇల్లు కట్టావు, ఇలా ఇట్లా గొప్ప స్థాయిలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ టైంలో మన పోటీ సంపాదించిన వాళ్ళు పోయి వాళ్ళ దగ్గర కూర్చొని మామూలు ప్రేమగా అభిమానంగా మాట్లాడుకుందాం అనుకుంటే మీరు అవమానపడ్డట్టే. అందుకని అలా మాట్లాడుకునేటప్పుడు అలా బాగా సొమ్ములు బొమ్మలు బాగా దిగేసుకొని బాగా దర్జాగా టీవీగా గొప్పలు మాట్లాడుకునే వాళ్ళు అంతకుముందు వాళ్ళ స్థాయి ఏదైనప్పుడు కానీ వాళ్ళు ఇప్పుడు నడమంత్రం సిరి వచ్చింది కాబట్టి వాళ్ళ దగ్గర పోయి కూర్చోకుండా ఉండటం బెస్ట్. ఇంకో నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2 పాయింట్ ఏంటంటే, మనం పోయామా వచ్చామా అన్నట్టు ఉండాలి. మనం పోయినా కూడా ఎవరితో పలకకుండా సైలెంట్గా ఆ ఎవరైతే పిలిచారో వాళ్ళని కలిసి ఒక మాట మాట్లాడి, నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది. చాలామంది ఇదే పని చేస్తుంటారు, నేను గమనించి ఎక్కువ మాట్లాడరు. ఇప్పుడు ఇప్పుడు వస్తాయి, ఇప్పుడు వస్తాయి, అర్జెంట్ పని ఉందని అట్లా చెప్పుకుంటూ వాళ్ళకి ఏదో గిఫ్ట్ ఇచ్చేసి భోజనం కూడా చేయకుండా ఎమ్మటే వచ్చేయడం ఒక విధానం, అది గౌరవమే. ఇలా కాకుండా ఎప్పుడో మనం చిన్నప్పుడు బంధుత్వాలని అయ్యని అయ్యాను, మనం చిన్నప్పుడు అక్కడ తిరిగాం కదా, ఇక్కడ తిరిగాం కదా అని మాట్లాడుకుంటే చిన్నప్పుడు నీతో ఉన్న పరిస్థితి ఇప్పుడు వాడి దగ్గర లేదు. వాడికి ఇక్కడుండే ఇక్కడికి వచ్చినాయి కదా, పైకి వచ్చినాయి కదా అద్దాలు. ఇప్పుడు నాకు 42 సంవత్సరాల శత్వారం వచ్చింది. చిన్నప్పుడు కళ్ళు బాగుండి, ఇప్పుడు ఈ శత్వారం తిట్ట చూడాల్సి వస్తుంది. అట్లా వాడు కూడా ఏంటంటే ఇట్లా చూస్తాడు పైకి. వాడి దగ్గరికి పోయి అవమానపడే కాడికన్నా నేనేమంటానంటే, ఆ పిలిచారు తప్పదు, అబ్బా ఇంకా తప్పదురా పోవాలరా అనుకున్నావు, పోయావు, అదొక విధానం. ఇంకొకటి ఏంటంటే మూడో విధానం ఏంటంటే, వాళ్ళ గొప్పలు చూపించాలని నువ్వు ఏదైనా బాడీ కారు వేసుకున్నావు, లేకపోతే బ్యాంకులో ఉన్న సొమ్ములు అప్పు తెచ్చుకొని ఎక్కడైనా అప్పు తీసుకున్న సొమ్ములు బయటకు విడిపించుకొని పోయినా కూడా నీకేం విలువ దొరికిద్దా? దొరకదు. ఎందుకంటే నీకన్నా పైన వాళ్ళు, నువ్వు ఒక ఆకంటే ఇంకో రెండు ఆకులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎట్టొకటంగా చులకన చేస్తారు. ఇవన్నీ వేసుకొని పోయినా కూడా ప్రొఫెషన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే నువ్వు చేసే వృత్తి, దాని పట్ల కూడా అవమానిస్తారు. నువ్వు సంపాదించావు, మా వాళ్ళు ఒక అబ్బాయి ఉన్నాడు, వాడు లేస్తే నేను నలుగురు ఇనుముక్కలుగా ఉండాలి, ఇనుముక్కలుగా ఉండాలి, ఉంగరం చేయించా, చైన్ చేయించా, బ్రాస్లెట్ చేయించా అని వాడు చెప్తా ఉంటాడు. నేనేమంటానంటే, ఒరే నువ్వు ఇన్ని చెప్పావు, నువ్వు బాగానే ఉందిరా, ఇన్ని గొప్పలు చెప్పిన నీ ప్రొఫెషన్ నువ్వు చేసే పని చెప్పాక అక్కడ డౌన్ అయిపోతావురా, నీ క్వాలిఫికేషన్ నువ్వు వర్కర్వా అని అంటారా. అందువల్ల ఈ ఎన్ని వల్ల ఇటు అన్నిటి వల్ల గౌరవ మర్యాదలు అయితే రావు. అట్లాంటి ఎవరి కోసమో వాళ్ళని మెప్పించాలనో వాళ్ళు గొప్పగా బతకాలని నువ్వు అబద్ధాలు బతుకు, అబద్ధాల జీవితంతో నీ ఇప్పుడు అట్లా పైకి చెప్పే కానీ లోపల నీ ఇన్నర్ ఫీలింగ్ ఏంది, నేను వాళ్ళ స్థాయిలో తూగలేకపోతాననే ఫీలింగ్ ఉంటుంది కదా. ఒకటి ప్రశాంతంగా బతకాలంటే సరే మీరందరూ గొప్ప వాళ్ళని చెప్పి దండం పెట్టి చేతులు కట్టుకొని వాళ్ళు ఏదన్నా పడితే వాళ్ళతో కలిసిపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏదంటే తుస్కరంగా మాట్లాడుతుంటారు, వాటన్నిటి కూడా మనం తుడిచేసుకొని పోతే అట్లా కూడా కలవచ్చు. లేదు నువ్వు వాళ్ళ స్థాయిలో కూర్చోవాలంటే మటుకు అది జరగని పని. వాళ్ళు నేను కలవనివ్వరు, వాళ్ళు వ్యత్యాసం చూస్తారు. వీటన్నిటికి మించి నీ దగ్గర ఏమి లేకపోయినా నువ్వు వాళ్ళకన్నా గొప్పగా ఉంటే పొగురుగా ఉండు. పొగురుగా అంటే ఎవరితో పలకగా don't care, మీతో పలకరించి మీతో నాకు అవసరం ఏందన్నట్టుగా ఉండు. అలా ఉండి వచ్చావా పోయావా, వచ్చావా వాళ్ళు పలకరిస్తా ఆహా నువ్వు, లేకపోతే వాళ్ళ సాయం చూడగా చూడనట్టుగా పోయి అసలు నిన్ను ఎవరు పిలిచారో వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇచ్చేసి నాకు అర్జెంట్ పని ఉంది, నెక్స్ట్ మళ్ళీ తర్వాత ఈసారి ఎప్పుడు కలుసుకుందాం మాట్లాడుకుందాం అని చెప్పి వెళ్తూ ఉండు. వాళ్ళు ఈ సాయి చూస్తూ ఉంటే వీడు పొగరేంద్రా, మనం ఇంతలో సంపాదన సంపాదించిన వాళ్ళు ఇక్కడ కూర్చున్నా కూడా వీడు మనల్ని పలకరించకుండా పోతా. అట్లా పొగరుగా బతకొచ్చు నీ దగ్గర ఏం లేకపోయినా కానీ. అంటే బెట్టుగా గుట్టుగా, అంటే నువ్వు మా ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ అంత గౌరవం నీకు వస్తుంది. మీరు గమనించారో లేదో చాలా ఫంక్షన్లకి మీరు పోయి ఎంతో ఆనందంగా పోయి రావాలనుకుంటారు. అక్కడ పోయిన తర్వాత మీరు వచ్చిన తర్వాత ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎవరైనా సరే ఏ ఫంక్షన్లకైనా పోయి మీరు సంతోషంగా ఉన్న సందర్భాలు తక్కువే ఉంటాయి. అవి ఎక్కడ సంతోషంగా ఎప్పుడు ఉంటారంటే మీరు ఏదైనా చిన్న చిన్న కుటుంబాలు అంటే మన బంధువులు కాకుండా వేరే ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు, ఒక సాధారణమైన వ్యక్తులు వాళ్ళు పిలిచినప్పుడు అక్కడ మీరు బాగా ఆనందం పొందుతారు, బాగా మర్యాద పొందుతారు, బాగా గౌరవం పొందుతారు. నేను ఒక ఫంక్షన్ ఒక పెళ్ళికి వెళ్ళాను. అది ఎవరు, నా స్నేహితుడు అంటే వాడు నాకన్నా చిన్నోడేలే, మా బాబాయ్ శిష్యుడు. మా బాబాయ్ వేరే ఇద్దరు పార్ట్నర్స్లో అప్పుడు పనిచేసేటప్పుడు ఆ అబ్బాయి కూడా పనిచేసాడు. వాడు నాకన్నా చాలా చిన్నోడు, వయసులో 8-9 సంవత్సరాలు చిన్నోడు. వాడు తమ్ముడు పెళ్ళికి పిలిచాడు, నువ్వు గట్టిగా రావాలి, నువ్వు గట్టిగా రావాలి, నువ్వు గట్టిగా రావాలి మేస్త్రి మేస్త్రి అని. అదర్ కాస్ట్ ముస్లిమ్స్ పెళ్ళి వెళ్ళాను. వెళ్తే నన్ను ఎంత గౌరవంగా చూశారంటే వాళ్ళు సామాన్యమైన లే, కానీ నాకు వాళ్ళు ఎంత రెస్పెక్ట్ ఇచ్చారంటే ఆనందం నాకు ఇప్పుడు కూడా మర్చిపోలే. ఆ తర్వాత ఇంకొక అతను మనకు పనిచ్చే అతను వాళ్ళ తమ్ముడు పెళ్ళికి పిలిచాడు. అంటే ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ జాబ్, అతను కూడా బాగా రెస్పెక్ట్ ఇచ్చాడు. అసలు చాలా ఆనందంగా ఉంది. అంటే వీళ్ళు మన వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు. కానీ బంధువుల దగ్గరికి పోతే అది ఉండదు. నిన్ను మర్చిపోయి వేరే వాళ్ళని పిలిచి నిన్ను అవమానం, వాళ్ళ నీ కళ్ళ ముందు నిన్ను అవమానిస్తారు. ఎలా అవమానిస్తారంటే, ఇదిగో మా యజమాని, ఇతను నిన్ను కోటీశ్వరుడు, ఇదిగో ఇతను మా ఫ్రెండ్ ఇంత సంపాదించాడు, ఇతనికి నాకు 30 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది, 25 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది, వీళ్ళు అంత గొప్ప వాళ్ళు, ఇంత గొప్ప వాళ్ళు, నేను ఇంత గొప్ప వాళ్ళతో నేను స్నేహం చేస్తాను, వీళ్ళు చూడు నేను బిలంగా వచ్చారు అని అతని యొక్క డబ్బా కొట్టుకోవడానికి మనలాంటి వాళ్ళందరినీ పిలుస్తాడు. మనమేమనుకుంటాం, సరే వీడు అభిమానంతో పిలిచాడులే, గౌరవంగా రావచ్చు పోయి రావచ్చు అని. కనీసం తిండి తినమని కూడా అడగరు. ఇంకా మనం ఇంత ఖర్చు పెట్టుకొని పోయి మనం ఇంటికి వచ్చిన తర్వాత మనం గుంజుకొని గుంజుకొని వాళ్ళు పెళ్ళికి పిలిచేటప్పుడు ఏం చేస్తారు, 2 రోజులు ముందు రమ్మంటారు. అక్కడ వసతులు ఏముండవు. పాపం వీళ్ళు పాపం బ్యాగులు నేను ఒక మ్యారేజ్కి వెళ్తే పాపం బ్యాగులు గీగులు అన్నీ సర్దుకొని మనోళ్ళే కదా, పూర్వం మన ఇల్లే కదా, మన ఊరే కదా అని చెప్పి పాపం వచ్చారు. బ్యాచ్ బ్యాచ్ వచ్చారు. పాపం వాళ్ళు పెద్దగా సంపాదించుకోవాలి. వీళ్ళు అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవాలి. వాళ్ళు వీళ్ళు మొఖాలు ఒక రకంగా పెట్టి వీళ్ళు పోయిన కడలో ఏం చెప్పారు, 2 రోజులు ముందు రండి మీరు, 2 రోజులు ముందు రండి అని బ్రహ్మోత్సవం సినిమా చూపించారు వాళ్ళకి. తీరా ఇక్కడికి వస్తే వాళ్ళకి ఏది లేదు. వాళ్ళు ఇంకేమనుకుంటారు, వాళ్ళ వాళ్ళకు ఈ ఆవేదన అంత ఎల్లబుచ్చుకొని చాలా బాధపడి, అరే మనల్ని పట్టించుకోకుండా ఎవరెవరిని పట్టించుకుంటున్నారా, మనల్ని 2 రోజుల ముందు రమ్మన్నారు, మనోళ్ళని మనం వచ్చాము, ఎక్కడ చూస్తే సిచ్యువేషన్ వేరుగా ఉంది అని పాపం వాళ్ళు ఏమో చాలా రోజులకి చుట్టాలు పిలిచారు కదా, మనం ఎక్కడికి పోయేది ఇది లేదు కదా అని చెప్పి వీళ్ళు పాపం 2-3 రోజులు సరిపడా గుడ్డలు గిడ్డలు సర్దుకొని పిల్ల పాపంతో దిగిపోయారు.
వాళ్ళు చాలా బాధపడ్డారు.
ఇక్కడికి వస్తే వాళ్ళకి వసతి లేదు, పనుకోవడానికి ఏర్పాట్లు చేయలేదు, ఏం చేయలేదు. 2 రోజుల ముందు రమ్మనే మాట వాడతారు, అది ముఖప్రీతి మాట, అది నమ్మిగాని పోయారంటే మీ అంత అమాయకులు మూర్ఖత్వం కూడా ఉండదు. వాళ్ళు 1-2 సార్లు ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు. మాకు ఒక ఫంక్షన్కి పిలిచారండి. ఒక ఫంక్షన్కి పిలిచినప్పుడు మిమ్మల్ని మాత్రం పిలుస్తున్నాం, మన 2 కుటుంబాలు అని పిలిచారు. నేను నిజమని నమ్మా. సరే అంతకుముందు మాకు గొడవలు ఉండేవి, సరే నిజమని నమ్మి మా అమ్మ చెప్పినట్టుగా 2 రోజుల ముందు నుంచి నేనేం చేశానంటే, మాకు ఒక బండి ఉంది, ఒక బండి మీద నలుగురు పోలేం కదా, అందుకని నేను మా అబ్బాయికి ఇంకో నా బండి మా అబ్బాయికి ఇచ్చి నేను ఇంకో బండి కొన్నా. బంగారం బ్యాంకులో తాకట్టు పెట్టి 50,000 రూపాయలు పెట్టి ఇప్పుడు నేను వాడే బండి కొన్నా. ఇంత కొని కొత్త బట్టలు కుట్టించుకొని అంతా రెడీ, బ్యాగులు గిగ్గులు సర్దుకొని ఇంక రేపు ఉదయాన్నే ఇప్పుడు ఈ టైం పోయి ఎక్కడికైనా ఉదయాన్నే పోదాం, అక్కడ వసతి ఉండదు కొనుక్కోవడానికి అని మేము అనుకున్నాం. అనుకున్న తర్వాత వాళ్ళు ఫోన్ చేశారు. అనుకున్న సందర్భం బ్యాగులన్నీ సర్ది పెట్టుకున్నాం, బాగా ఉల్లాసంగా రెడీ అయ్యాము.
రెడీ అయ్యాము.
అంతా మేము ఎంతో ఆనందంగా ఉన్నాం, అబ్బా మన వాళ్ళందరం కలుస్తున్నాం అది ఇది అని. అతను వాళ్ళు ఫోన్ చేశారు, వస్తా బయలుదేరారా లేరా అన్నారు. లేదన్నా అన్నీ సర్దుకున్నాము, రేపు ఉదయాన్నే బయలుదేరుతాం చీకటితోటి అన్న. అని అన్నంలోనే అతను ఏం చేశాడంటే, ఇంకేంది మన వాళ్ళు అందరూ వచ్చారని అడుగుతున్నా టప్పును ఫోన్ పెట్టేశాడు. టఫన్ ఫోన్ పెట్టేసరికి ఇంకా మనకి ఎట్టుంటుంది, ఒరే మనమేంద్ర నాయన బంగారం బ్యాంకులు పెట్టుకొని ఇంకో బండి కొనుక్కొని కొత్త గుట్టలు కుట్టించుకొని వాళ్ళు ఫంక్షన్కి పిలిచారు పోవాలి రెడీ, బ్యాగులు గిగ్గులు సర్దుకొని రెడీ అయితే ఇతను టప్పును కనీసం అంత 2 ముక్కలు మాట్లాడడానికి ఇష్టం లేక టప్పును పెట్టేశాడంటే వస్తున్నావు రావట్లేదు అన్నారు, రేపు ఉదయం వస్తాను టప్పును పెట్టేశాడు ఫోను. అవమానం కదా. అప్పుడు రెండో బండి కొనుక్కున్నా నాకు.
మేమెంతో ఉత్సాహంగా ఉన్నాం. అంటే మనోళ్ళు పిలిచారు కదా, మనోళ్ళ ఫంక్షన్కి మనం పోకపోతే బాగోదు కదా, అంత ప్రేమగా పిలిచినప్పుడు అని.
అప్పుడు ఇంకా వాళ్ళు ఏంటంటే ఈడేందులే పిలిస్తే మనం పిలిస్తే పరిగెత్తుకుంటూ రావాలి, మనం అవమానించాలి, మనం ఒకప్పుడు చిన్నప్పుడు వాడికన్నా తక్కువగా ఉన్నాం, ఇప్పుడు బాగా ఎక్కువగా ఉన్నాం కదా, వాడిని ఎన్నిసార్లు అవమానించాలి అనేది ఒక కాన్సెప్ట్తో పిలిచారు. వాడు ఈగో అక్కడ హర్ట్ అయింది. అంటే వాడు పిలిచిన దాన్ని నేను వెళ్ళలేకపోయారు, వాడికి ఈగో హర్ట్ అయింది. ఇక రెండో రోజు ఏం చేశాను, ఇక నేను వాడికి కూడా ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, మనం కూడా చేయాలిగా. ఇక వాడు మన కోసం ఎదురు చూస్తాడు, ఎట్టైనా రేపు పొద్దున వస్తాడులే, మనందరం నీ సొమ్ములు గిమ్ములు వేసుకొని కార్లు గిర్లు వేసుకొని వాళ్ళని అవమానించాలి, మన పిల్లలు మనం అందరం కూడా అని అనుకున్నారు బిడ్డలు. నేనేం చేశాను, ఓహో ఇట్టుందా మీ వ్యవహారం అని చెప్పి ఆ రెండో రోజు దీపావళి పండుగ ఒంగోలు డీమార్ట్కి వెళ్ళి లక్షణంగా ఆ ఫంక్షన్కి ఎంత ఖర్చు అవుతుందో అంత డబ్బులు 5,000 రూపాయలు పెట్టి ఇంట్లో కావాల్సినవి తీసుకొని హాయిగా అక్కడ హోటల్లో భోజనం చేసి హ్యాపీగా ఇంటికి వచ్చాం. అసలు ఎంత బాగుందంటే నైట్ జర్నీ చేస్తుంటే అక్కడికి పోతే చాలా దిగులు పడిపోయేవాళ్ళం. ఎందుకంటే సొమ్ము పోయి దుమ్ము పట్టడం అయితే అవమానపడి వచ్చేవాళ్ళు. డీమార్ట్కి పోయి మాకు కావాల్సిన తీసుకొని వచ్చాము. ఆ తర్వాత వాళ్ళకి అవమానమైంది. ఎందుకంటే మేము పిలిస్తే వీళ్ళు రాలేదు, అందరూ వచ్చారు, వీళ్ళు వచ్చిన వాళ్ళు అడుగుతారు మీ వాళ్ళు రాలేదే, మీ వాళ్ళు రాలేదని. అట్లా కూడా మనం గౌరవాన్ని కాపాడుకోవచ్చు. అంటే మనల్ని అగౌరవపరిచిన వాడికి వాడికి ఏ విధంగా చెప్పాలి అనేది ఆ విధంగా అట్లా కూడా చెప్పవచ్చు. అందుకనే
అక్కడికి పోకుండా ఆగిపోతే సరిపోద్ది.
మిమ్మల్ని ఎవరైనా పిలిచి అవమానించాలనుకుంటే మీరు వాళ్ళని అవమానించే విధానం ఇది. ఎందుకంటే వాడు ఇగో ఇంకా అట్టేది అనమాట. నేను ఇంత ధనవంతునే, నేను పిలిచినా కూడా వీడు రాలేదంటే వీడు పొగురేందని. ఎవడు గొప్ప వాడు ధనవంతుడైతే వాడి వల్ల మనకు అంత నాకు దమ్మిడి ఉపయోగం ఉండదు. దేనికి ఉపయోగపడ్డాడు, ఎలాంటి ఆపదకి కానీ ఎలాంటి అవసరం కూడా వాడు డబ్బాకి వాడు కాకపోతే వాడు డబ్బా కొట్టడానికి ఆ భోజనాలు పెడతారు. ఆ భోజనాలు పెట్టేటప్పుడు కూడా తినేటప్పుడు కూడా బాగా తినండి బాగా తినండి, మళ్ళీ మీరు మొహమాట పడదు బిడి పడదు అంటే ఇది తిండి లేక వచ్చినట్టుగా. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఈ 4,000 3,000 ఖర్చు పెట్టుకుని ఆడదాకపోతే ఈడు ఏ హోటల్లో మంచి బిర్యానీ తినకూడదు, ఏ మంచి ఊర్లోనే ఒక మంచి లాడ్జీలో ఒక రోజు రూమ్ తీసుకుంటే ఎంత ఆనందంగా ఉంటాం. మనం ఉండే ఇరుకు జీవితమైన వేరే ఊరు పోయి ఒకరోజు ఆ డబ్బులకి మనం మంచి ఒక దేవస్థానానికి పోయి మంచి కాటేజ్ తీసుకొని దేవుడిని దర్శించుకుంటే పుణ్యమని వస్తుంది కదా. అది అలా ఉంటుంది. అలా మనం పోల్చుకోవాలి. ఏదో ఆనందపడి ఎక్కడికో వెళ్తాం కానీ ఆనందం ఉండదు. ఏ కొన్ని సాట్లకు మాత్రమే మన వాళ్ళ కాని కాడికి వెళ్ళిన కాడ ఆనందం ఉంటుంది. ఈ గొప్పలు చెప్పుకునే వాళ్ళు డబ్బాలు కొట్టుకునే వాళ్ళ దగ్గరికి వెళ్తే అస్సలు బాధపడే వస్తాం. మీరైతే ఎప్పుడు మనశ్శాంతికి రాలేరు. ఏదైనా మనకి కయ్యానికైనా వియ్యానికైనా సరిజోడు చూసుకోండి. పిలిచారు కదా ఎగేసుకుంటూ పోతే ఏడుస్తే ఇంటికి రావాల్సి వస్తుంది.
డబ్బు రావచ్చు కానీ గర్వం రాకూడదు.
మన వీడియోలు నచ్చితే
మన వాళ్ళని చులకనగా చూడకూడదు. అది ఒకటి తెలుసుకోవాలి సార్ ఎవరైనా సరే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Bore కొట్టినా నాకు తెలిసి నేనేం చేస్తాను, కొత్త అయితే నేను తీసుకురా. సమాజం గురించి చెప్పేంత స్థాయి సామర్థ్యం నా దగ్గర లేదు. నాకు జరిగినాయే చెప్పుకుంటా. చూసేవాళ్ళు చూడండి, చూడని వాళ్ళు పైకి నెట్టేయండి, మీ ఇష్టం. బాయ్.
అంతే కదా.